జగిత్యాల జిల్లా రాయికల్ పట్టణంలోని ఎనిమిదవ వార్డులో సమస్యలు అధికారులు పట్టించుకోవడం లేదని స్థానిక BJP councilor Kalleda Sunitha, B J P పట్టణ అధ్యక్షులు కల్లెడ ధర్మపురి ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ వార్డులో సమస్యలు తీర్చాలని కాలనీవాసులు తమ దృష్టికి తీసుకువస్తే ఆ సమస్యలపై సంబంధిత మున్సిపల్ అధికారులకు లిఖితపూర్వకంగా వ్రాసి ఇచ్చిన సమస్యలు పరిష్కరించడం లేదని వాపోయారు. సమస్యలు తీర్చాలని అధికారులను కోరితే తమను అవమానిస్తున్నారని, ఈ విషయంపై మున్సిపల్ అధికారులపై జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేస్తానని ఆమె తెలిపారు. వార్డు ప్రజలచే ఎన్నుకున్నటువంటి ప్రజాప్రతినిధి సమస్యలపై ఫిర్యాదు చేస్తే పట్టించుకోని అధికార యంత్రాంగం తీరు పట్ల మరీ ఎవరికి ఫిర్యాదు చేయాలో అర్థం కావడం లేదని వాపోయారు.
ఈరోజు మనం చూస్తున్నాము మా వార్డులో ఉన్నటువంటి సమస్య, అధికారుల యొక్క నిర్లక్ష్యంతో నా యొక్క వార్డులో ఒకలా మేము చాలా సమస్యలకు గురవుతున్నాం. ఎందుకంటే గత మూడు నెలల నుంచి మేము సమస్యల గురించి మున్సిపల్ ఆఫీస్ లోపల ఎన్ని మార్లు చెప్పుకున్నా కానీ సమస్యను ఇలా స్పందించకపోవడం అనేటువంటిది చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఈ యొక్క మోరి అనేటువంటిది గతం కూల్పేసేసినటువంటి పరిస్థితి కనబడుతున్నది. ఇక్కడ ఉన్నటువంటి వార్డు ప్రజలతోటి సమస్య మాకు వస్తున్నది. వార్డు ప్రజలు అంటున్నారు ఇక్కడ నూతన కన్స్ట్రక్షన్ చేస్తున్నటువంటి యొక్క వాళ్ళతోటి మేమేదో లాలూచిపడి వాళ్ళ దగ్గర ఏదైనా డబ్బుకు ఆశపడా ఏది ఆశపడే మీరు ఇటువంటి మోర్లను అన్యాక్రాంతం చేసేటువంటి విధంగా మీరు చూతురని చెప్పేసి ప్రజలతోటి చాలా ఇబ్బందులకు చాలా మాటలకు మేము గురి కావాల్సినటువంటి పరిస్థితి అవుతుంది. ఈరోజు ఒక వార్డు councilor అనేటువంటి వ్యక్తి మేము సమస్య పైన స్పందించి సమస్య ఉందని చెప్పేసి కంప్లైంట్ చేసినా కానీ మీరు కాదు మీ యొక్క వార్డు ప్రజలు ఇత్తనే మేము సమస్య స్వీకరిస్తామని చెప్పేసి అంటే ఈరోజు వార్డులో ఉన్నటువంటి councilor ఎందుకు ఈ యొక్క పరిస్థితి లోపల ఈ వార్డులో ఉన్నటువంటి councilor అనేటువంటి మనిషికి విలువ లేనప్పుడు మా దగ్గర ఉన్నటువంటి సమస్యను పట్టించుకున్నప్పుడు మా పరిస్థితి ఎవరికి మరి వివరించుకోవాలనో మరి.